తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా రోమీయులు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. శిక్ష విధించువాడెవడు? చనిపోయిన క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము చేయువాడును ఆయనే. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాటలు అపోస్తలుడైన పౌలు రోమా పట్టణములో ఉన్న మరి సంఘాన్ని ఉద్దేశించి వ్రాసిన మాట. నేను చాలాసార్లు చెప్పాను, ఈ రోమా పట్టణం అనుకున్నప్పుడు ఒకప్పుడు అంటే యేసు ప్రభు సమయానికి ప్రపంచాన్ని అంతటిని కూడా పరిపాలించే కేంద్రం. ఆ రోముల యొక్క పాలనలో ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచమంతా కూడా పరిపాలించబడింది. సో ప్రపంచానికి అంతటికి రాజధాని ఆ రోజు. ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం ప్రపంచాన్ని అంతటిని కూడా ఏలుబడి చేసిన పట్టణం. అంటే అక్కడే సీజర్ చక్రవర్తి ఉంటాడు, అధికారులు అందరూ ఉంటారు. అక్కడి నుంచే ప్రపంచానికి ఏదైనా కానీ ఆ ఆజ్ఞలన్నీ కూడా పంపించే పరిస్థితి వారి ఏలుబడులు ఆ రోజు ఉండేది. సో యేసుప్రభు కాలంలో ప్రపంచానికి అంతటికి రాజధాని రోమీయులకు పట్టణం కనుక ఆ పట్టణంలో ఉన్న వారందరూ కూడా మేమే అధికారులు అన్న భావన ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా రాత్యోద్యోగులే. ఇప్పుడు ఢిల్లీలో ఉన్నవారు ఉన్నారు ఇప్పుడు సపోజ్, ఆ ఢిల్లీలో ఉన్నవారందరూ కూడా ఫీల్ అయ్యేది ఎలా ఉంటుందంటే కనుక మేము దేశానికి అంతటికి కూడా మేమే కింగ్స్ అనుకుంటారు. అక్కడ పనిచేసే గుమస్తా కూడా అయితే కనుక ప్రధానమంత్రి లాగానే ఫీల్ అవుతాడు. ఎందుకంటే మేము ఢిల్లీలో ఉన్నాం, మేమైతే కనుక దేశానికి అంతటి కూడా పరిపాలన సాగిస్తున్నామన్న ఉద్దేశంతో వాళ్ళ ఆ ఉత్సాహంతోనూ లేకపోతే కనుక అధికారంతో ఆ ప్రగల్భాలు పలుకుంటూ తిరుగుతారు. రోమా పట్టణం అయితే ఇక ప్రపంచాన్నే పరిపాలించింది ఆ రోజు. సీజర్ చక్రవర్తి ఆ రోజు ప్రపంచాన్ని పరిపాలించాడు. సో అక్కడి నుంచి పరిపాలన సాగుతుంది కనుక అక్కడున్న వాళ్ళందరి యొక్క మనస్తత్వాన్ని గుర్తెరిగిన పౌలు గారు, ఏదో మీరేదో పరిపాలన చేస్తున్నారు, ప్రపంచమంతా మీ చెప్పు చేతల్లో ఉందనుకుంటున్నారు, ఏదో ప్రజలందరూ కూడా మీకు జవాబుదారీగా ఉండాలి, ఎవరన్నా ఏదైనా తప్పు చేస్తే కనుక మీరు శిక్ష విధిస్తానని మీరు అనుకుంటున్నారు, కానీ ముందు ఈ ఆలోచన అంతా మానండి. తోటి వారికి తీర్పు తీర్చేంత యోగ్యత మీ దగ్గర లేదు.
దేశాన్ని పరిపాలించే రాజైనా లేదా సుప్రీంకోర్టులో ఉన్న న్యాయమూర్తులైనా లోకంలో మనుషులు అనుకున్నా కానీ ఈరోజు ఎవరన్నా తప్పిదం చేస్తే కనుక ఆ తప్పిదం చేసే వాళ్ళకి శిక్షలు విధిస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే కనుక మీరు తీర్చే తీర్పు న్యాయమైనదేనా? ఏం తెలిసి మీరు తీర్పు చెప్తున్నారు? అక్కడ జరిగినప్పుడు ఏం జరిగిందన్న సంగతి వీళ్ళకి తెలియదు. ఎవరెవరో చెప్పిన సాక్ష్యాలను బట్టి ఒక మనిషికి మీరు తీర్పు తీరుస్తున్నారే కానీ వాస్తవంగా అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసా? ఎందుకంటే ఈరోజు అన్ని అబద్ధపు సాక్ష్యాలు కదా. ఈరోజు అన్ని అబద్ధపు సాక్ష్యాలు. జరిగింది ఒకటైతే కనుక బయటికి చెప్పేది మరొకటి. కానీ ఈరోజు న్యాయమూర్తులు కూడా అయితే కనుక ఆ న్యాయస్థానాల్లో తీర్చే తీర్పు దగ్గరకు వచ్చినప్పుడు కూడా చెప్పిన మాటలు విని తీర్పు చెప్పడమే తప్ప, చెప్పుడు మాటలే తప్ప అక్కడ వాస్తవంగా సిచ్యుయేషన్ ఏంటన్న సంగతి ఆ న్యాయమూర్తులకి తెలియదు. పైగా న్యాయదేవతకైతే కనుక కళ్ళుకు గుడ్డ కడతారు. అంటే అర్థం ఏంటి? మేము చూసి చెప్పాం తీర్పులు, మేము వినినది చెప్తామని. ఒకవేళ చెప్పేవాడు మంచివాడే కాకపోతే కనుక మీరు వినిన మాటను బట్టి తీర్చే తీర్పు న్యాయం అవుతుందా? ఈరోజు మీ దగ్గరకు వచ్చినప్పుడు కూడా భార్యాభర్తల మధ్యన సంవాదం వచ్చినప్పుడు కూడా ఎవరో చెప్పిన మాటలను బట్టి భార్యాభర్తల మధ్యన కలహం వస్తుంది. ఈరోజు భార్య ఎంత మొత్తుకున్నా భర్త వినట్లేదు. అదిగో పలానా వాళ్ళు చెప్పారు కదా, మీరు చూడలేదు కదా, ఎందుకు అనవసరంగా అపార్థం చేసుకున్నారని చెప్పిన చాలామంది భర్తలు ఈరోజు వినరు. అలాగే భార్యలు కూడా అంతే. ఎవరెవరో అమ్మలక్కలే చెప్పారన్న ఉద్దేశంతో పనికి వాళ్ళు వారు మాటలు విని చివరికి భర్తను అనుమానించో కలహం పెట్టుకునే పరిస్థితి వస్తుంది తప్ప జరిగినది ఏంటన్న సంగతి ఎవరికీ తెలియదు. తల్లిదండ్రుల దగ్గరకు వచ్చినా పిల్లల దగ్గరకు వచ్చినా ఎప్పుడూ కూడా థర్డ్ పార్టీ చెప్పిన మాటలను బట్టి, ఎవరో వారెవరో చెప్పారు, మూడో వ్యక్తి చెప్పిన మాటను బట్టి ఈరోజు కుటుంబాలు కూడా డిస్టర్బ్ అయిపోతున్నాయి. ఈరోజు కాపురాలు కూడా డిస్టర్బ్ అయిపోతున్నాయి. జరిగింది ఏంటో కళ్ళతో చూడలేదు. అందుకని యేసుప్రభు వారు అంటారు, వెలిచూపును బట్టి కాక న్యాయమైన తీర్పు చెప్పండి. మీరు న్యాయమైన తీర్పు చెప్పటం రాకపోతే నోరు మూసుకు కూర్చోండి. ఎవరెవరో ఏదో నేరారోపణ చేశారు, ఎవరో నిందేశారు, ఎవరో కంప్లైంట్ చేశారన్న ఉద్దేశంతో మీరు తోటి వారికి అయితే కనుక తీర్పులు చెప్తున్నారు. అది ఎంత ప్రమాదకరమో మీకు అర్థం కావట్లా. దేవుడు పొరపాటును కూడా దాన్ని సహించడు కదా. ఇక్కడ చదివేటప్పుడైతే కనుక అంటున్నాడు, దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడు ఎవరు? మీరు నేరం మోపాలని మీరు అనుకుంటున్నారు. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరం మోపటం ఏ ఆషామాషియా? ఒక యోసేపు మీద నేరం మోపాలని ఒక పోతీఫరు భార్య అనుకుంది, సాధ్యమేనా? అభిషక్తుడు అనుకున్న దావీదు మీద నేరం మోపాలని సౌలు అనుకున్నాడు, సాధ్యమేనా? తాత్కాలికంగా ఊ అనిపించొచ్చేమో అందరి చేత, కానీ దేవుడు తీర్చే తీర్పు దగ్గరకు వచ్చినప్పుడు చెవురు గింగులు అనే పరిస్థితి వస్తుంది. ఓ షడ్రకి మేషాకు అబేద్నెగోల దగ్గరకు వచ్చినప్పుడు కదా వాళ్ళు దేవుని చేత ఏర్పరచబడిన వారుగా, దేవుని సన్నిధిలో నిర్దోషులుగా ఉన్నది గాను వారి మీద నేరం మోపాలని మిగిలిన వారు ప్రయత్నించారు, అయిపోద్దా? ఓ దానియేలు మీద నేరం మోపారు, అయిపోద్దా? ఓ మొర్దెకై మీద నేరం మోపారు, అయిపోద్దా?
లోకంలో మనుషులైతే కనుక ఈ విధంగానే మన మీద నేరం మోపే పరిస్థితి వస్తుంది. ఈ క్రమంలో చివరికి వాళ్ళు లోకంలో మనుషులు ఎంతవరకు వచ్చారనుకున్నప్పుడు లోకానికి వచ్చిన దేవుని కుమారుడు అనుకున్న యేసు ప్రభు వారి మీద కూడా వాళ్ళు నేరం మోపిస్తారు. యేసు ప్రభు వారి మీద కూడా నేరం మోపిస్తారు. వారి మోపిన నేరాన్ని బట్టి పిలాతు యేసు ప్రభుతో అంటున్నాడు, చెప్పు, నీ మీద ఎన్నెన్ని నేరములు మోపుతున్నారో చూస్తున్నావు కదా, నీ మీద వీళ్ళందరూ కూడా ఎన్నెన్ని నేరములు మోపుతున్నారో చూస్తున్నావు కదా, చెప్పు, నువ్వు తప్పు చేసావా రైట్ చేసావా, నువ్వేం చేసావు నాకు చెప్తే దానిని బట్టి నేను తీర్పు తీరుస్తాను అన్నారట. పిలాతు గారైతే కనుక యేసు ప్రభు వారైతే కనుక ఆయన చెప్తున్నాడు, నువ్వైతే కనుక వీళ్ళందరినీ చెప్తున్నారు, నువ్వు నువ్వు చెప్పాల్సింది చెప్పు, నీ మీద కంప్లైంట్ చేసిన వాళ్ళైతే ఇలా చెప్తున్నారు, మరి నీ వాదన కూడా చెప్తే అప్పుడు నేను నీ మీద తీర్పు చెప్తాను, నువ్వు మంచోడువో చెడ్డోడువో, నువ్వు బ్రతకటానికి అర్హత ఉందో చనిపోవడానికి అర్హత ఉందో నేను తీర్పు చెప్తాను, నీవైతే కనుక చెప్పు అని చెప్పి యేసు ప్రభువారిని అడిగాడట. ఒకసారి ఆ మాట మీకు చదివి వినిపిస్తున్నాను చూడండి. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి చదువుతున్నాను. మొదట యేసు ప్రభువారిని ఎదురుగా పెట్టుకొని యేసు దగ్గరకు వచ్చిన తర్వాత ఆ పిలాతు గారు న్యాయమూర్తి అడుగుతున్నాడు, నీవెక్కడి నుండి వచ్చితివని యేసుని అడిగాను. మొట్టమొదటి ఈయనకి ఏం తెలియదు, అసలు యేసు ప్రభు ఎక్కడ వాడు, ఎక్కడ పుట్టాడు, ఎవరెవరికి పుట్టాడు, అసలు ఈ జీవితం ఏంటి ఏమీ తెలియదండి. చిన్నప్పటి నుంచి వీళ్ళు బ్రతికేంటో తెలియకుండా న్యాయస్థానాల దగ్గరికి వెళ్ళినప్పుడు, ఇప్పుడు కూడా కోర్టులకు వెళ్ళామనుకోండి, అక్కడ జడ్జి గారికి మనం ఎవరమో తెలియదు, మన బ్రతికేంటో తెలియదు. ఎవరో ఏదో కంప్లైంట్ చేస్తారు, చేసిన కంప్లైంట్ని బట్టి ఆ సమయానికైతే కనుక దానికి రుజువులు ఉన్నాయని లేకపోతే లేకపోదన్న ఉద్దేశంతో శిక్షించటమో లేకపోతే కనుక విడిచిపెట్టడమో జరుగుతుంది తప్ప అసలు ఈ వ్యక్తి ఎవరు, ఇతని బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఒకవేళ నేరం చేశాడని అంటున్నారు కానీ చేసే స్థితి ఉందా, చేసినప్పుడు కూడా ఏ పరిస్థితిలో చేస్తుంటాడు ఇత్యాది విషయాల గురించి అసలు వాళ్ళకి ఆలోచనే తెలియదు. ఏదో గుడ్డిగా ఉన్నట్టయితే కనుక చెప్పిన మాటలు లేకపోతే కనుక ఉన్న సాక్ష్యాలను బట్టి మాట్లాడతారే తప్ప సాక్ష్యాలను బట్టి నిన్ను గురించి వాళ్ళైతే కనుక చెప్తారు. చెప్పిన అబద్ధపు సాక్ష్యం కూడా వాళ్ళ దృష్టిలో నిజమనిపిస్తే కనుక నిర్దోషి అయిన నిన్ను కూడా నేరస్తుడని తీర్చే తీర్పు వస్తుంది. దేవుడైతే కనుక ఇదే చెప్తున్నాడు. యేసు ప్రభుని తీసుకొచ్చి లోకానికి చెప్పింది యేసు ప్రభు ఏ నేరము చేయలేదన్న సంగతి అందరికీ తెలుసు. కానీ సాక్ష్యాలు బలంగా ఉన్నాయి కనుక, లేకపోతే కంప్లైంట్ ఇచ్చిన వారైతే కనుక బలవంతులు కనుక ఈరోజు వాళ్ళు కోరుకుంటే కనుక అరెస్ట్ చేసేయటం అంతే. ప్రభుత్వాలు తలుచుకుంటే కనుక ఈరోజు వాళ్ళకి నచ్చిన వాళ్ళు కనుక చెప్పారనుకుంటే కనుక దోషులు నిర్దోషులు అనే భావన ఈరోజు ఉండదండి. ఎవరినైనా తీసుకెళ్ళితే కనుక జైల్లో పడేస్తున్నారు. ఈరోజు ఎవరినైనా తీసుకెళ్ళి జైల్లో పడేస్తున్నారు. అయ్యో నేను నిర్దోషి, దీంట్లో దోషులు ఉన్నారు, నిర్దోషులు ఉన్నారు. దోషులతో పాటు నిర్దోషి కూడా ఈరోజైతే కనుక కష్టాలు పడాల్సిన పరిస్థితులు వస్తుంది. చాలామంది పేదవారు ఇప్పటికి కూడా జైలులో మ్రగ్గుతూ ఉంటారట.
మన దేశంలో ఎంతోమంది అయితే కనుక చెయ్యని నేరానికి తప్పు లేకపోయినప్పుడు కూడా జైలు శిక్ష అనిపిస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ తరపునైతే కనుక వాదించే వాళ్ళు కానీ వారు ఏ నేరము చేయలేదని, దోషం లేదని చెప్పి లాయర్ గారి ద్వారా ముందుకెళ్ళేవారు ఎవరూ లేక, చేతిలో డబ్బులు లేక, లాయర్ గారు వెళ్ళాలంటే ఏముండాలి? డబ్బులు ఉండాలి. ఆ లాయర్ గారిని కొనుక్కుంటే తప్ప మనకి న్యాయం దక్కదు. ఈరోజు న్యాయాన్ని కొనుక్కోవాల్సిన దుస్థితి ఈరోజు మన సమాజంలో ఉందండి. నువ్వు ఎంత పెద్ద లాయర్ని పెట్టుకుంటే కనుక నువ్వు అంత త్వరగా నువ్వు అందులోంచి బయటపడిపోతావు. ఈరోజు డబ్బే లేకపోతే లాయర్ దొరకడు, లాయర్ దొరకకపోతే కనుక నీ కేసు అయితే కనుక వాదించరు, నీ శిక్షణ అయితే కనుక వాళ్ళు కొట్టేసే పరిస్థితి రాదు. తప్పు చేయకపోయినప్పుడు కూడా ఏళ్ల తరబడి జైల్లో ఉన్నారటండి చాలామంది. ఎందుకు వాళ్ళు జైల్లో ఉన్నారో కూడా కొంతమందికి తెలియదటండి. ఎందుకంటే లోకంలో మనుషులైతే కనుక ఈరోజు ఏదో ఒక నేరం, ఆ నేరానికి ఎవరో ఒకరినైతే కనుక బూచిగా చూపించాలనే ఉద్దేశంతో పోలీసు వారు కూడా అదే చేస్తారట. ఎవరో ఒకరు అమాయకుడు తీసుకొచ్చి జరిగిన నేరాన్ని ఆడి మీద మోపేసి వాడిని తీసుకెళ్లి జైల్లో పడేస్తారట. ఇదే పరిస్థితి జరుగుతుంది. ముక్కు మొహం తెలియని వాడు కూడా, సంబంధం లేని వాడు కూడా చివరికి శిక్షించే పరిస్థితి ఈరోజు సమాజంలో ఉంది. దీనిని రెండు వేల సంవత్సరాల క్రితమే యేసుప్రభు అయితే కనుక జరుగుతున్నదేంటో జరగబోతున్నదేంటో అని చెప్పాడు. ఏ తప్పు చేయని యేసుప్రభుని అక్కడ పిలుచుకొచ్చాడు. జడ్జి గారికి యేసుప్రభుని గురించి తెలియదు. మొట్టమొదటి వచ్చి అడుగుతున్నాడు, పిలాతు గారు అడుగుతున్నారు, గవర్నర్ హోదాలో ఉన్నవాడైనా ఆ దేశానికి అయితే కనుక న్యాయమూర్తి వచ్చి సుప్రీంకోర్టు అని కూడా సపోజ్ ఆయన అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? ఆ ఊరేంటో తెలియకుండా వేరే అబౌట్స్ అంటారు. మన గురించి అయితే కనుక సరైన అవగాహన కూడా లేకుండా వారు తీర్పులు చెప్పేస్తారు. నీ గురించి ఎవరైనా మాట్లాడాలనుకుంటే కనుక నీ పుట్టుపూర్వోత్తరాలు తెలిస్తే నీ గురించి ఒక మంచి అవగాహన వస్తుందండి. సంబంధం లేని వాడు నీ గురించి ఏం చెప్తాడు? సంబంధం లేని వాడు నీ గురించి ఏం చెప్తాడు? కానీ ఈరోజు వ్యవస్థలు అలాగే ఉన్నాయి. మనం బ్రతుకుతున్న సమాజం అయితే కనుక ఇంతే. మన గురించి ఏమీ తెలియకపోయినా వాళ్ళు మాత్రం నోటుకొచ్చింది వాగుతారు. మనం ఎవరమో వాళ్ళకి తెలియకపోయినా, జరిగింది ఏంటో తెలియకపోయినప్పుడు కూడా నోరుంది కదా అనే ఉద్దేశంతో ప్రతి ఒక్క కుక్క వాగుతూ ఉంటుంది. యేసుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు కూడా అక్కడ సంబంధం లేని వారు కూడా యేసుప్రభుని గురించి తిడతం మొదలుపెట్టారట. అంతవరకు యేసుప్రభు వల్ల ఎన్నో మేలులు పొందిన వారు, అప్పటి వరకు పొగిడిన వాళ్ళే వెంటనే నోరు తిప్పేసుకుని మళ్ళీ తిట్టడం ప్రారంభించారట. మనిషి యొక్క నైజం. అందుకని నా నాలుకకి ఏముండదట? నరం ఉండదు, అందుచేత దీని ఇష్టం చోట వాగుతుంది అంటారు. అంతలోనే మాట మార్చే కెపాసిటీ మనిషికి మాత్రమే ఉన్నది. ఈ గవర్నర్ గారి దగ్గరకు వచ్చినప్పుడైతే కనుక అడుగుతున్నాడు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడట. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు. ఇదంతా ఒకటి ఫార్మాలిటీ, ఇదంతా ఒక నటన. కోర్టులో జరిగేదంతా కూడా ఒక ప్రొసీజర్. అక్కడ మనం చెప్పినా వినగలిగేవాడు ఎవ్వడం ఉండడు. మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కూడా అంతే, ఎవరైనా పెద్దల ముందు నుంచినప్పుడు కూడా అంతే. మనం గట్టిగా అరిస్తే ఒక మాట, మన వాదన వినిపించడం కోసం నోరు విప్పామనుకో, ఏట్రా వాగుతూనే ఉంటే చెప్పి కొట్టేస్తారు. మనం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాం అనుకో, చూసావా వీడు బెల్లం కుట్ర రాయిలా ఉన్నాడు, చేయాల్సిందంతా చేసి నోరు మూసుకుని కూర్చున్నాడు అంటారు. రెండూ తప్పే. ఇక యేసు ప్రభువు ప్రధాన యాజకుల దగ్గర మాట్లాడబోతే కొట్టారు. ఇప్పుడు పిలాతు దగ్గరకు వచ్చిన తర్వాత ఇక మాట్లాడబుద్ధి కాలేదు. ఎందుకు? వాళ్ళు ఎలాగో చేయాలనుకున్నదే చేస్తున్నారు. యేసు ప్రభు మీద కక్ష కట్టారు, యేసు ప్రభుని శిక్షించాలి అనుకున్నారు. ఇక దానికోసం సాకులు వెతుకుతారే తప్ప యేసు ప్రభు తప్పు చేశాడా లేదన్న సంగతి అక్కడ అప్రస్తుతం. జస్ట్ క్యాజువల్గా మాత్రమే నువ్వేం చేసావని మాట వరుసకు యేసు ప్రభుని అడుగుతున్నారే తప్ప యేసు ప్రభుని ఏం చేయాలని అప్పటికే వాళ్ళు ఒక నిర్ణయాన్ని తీసేసుకున్నారు. మీకు కూడా అంతేనండి, మన గురించి నిర్ణయాలు తీసేసుకున్నారు. నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంత చెప్పినప్పుడు కూడా వాళ్ళ మనస్సు మారుతుంది అనుకుంటూ నీ అమాయకత్వం. నీ భర్త దగ్గరకు వచ్చినా, భార్య దగ్గరకు వచ్చినా, తల్లిదండ్రులు, పిల్లలు ఎవరి గురించైనా ఇప్పుడు కొత్తగా మనం చెప్పినంత మాత్రం చేత వాళ్ళ మనస్సు మారిపోయే పరిస్థితి లేదంట. మన మీద ఒక ముద్ర ఇస్తారు. మంచోడు అనుకుంటే ఒక ముద్ర, చెడ్డవాళ్ళు అనుకుంటే ఒక ముద్ర. సహజంగా నూటికి తొంభై తొమ్మిది శాతం మీద ఎప్పుడు చెడు ముద్రే ఉంటుందంట. ఏ భార్య అయినా కానీ తన భర్తను గురించి చాటుగా మాట్లాడేటప్పుడు చెడుగానే చెప్తుంది. ఏ భర్త అయినా కానీ తన తన భార్యను గురించి చెప్పేటప్పుడు, లేకపోతే తన భర్తను గురించి చెప్పేటప్పుడు ఎవరి దగ్గరైనా కానీ మీరు ఖచ్చితంగా అయితే కనుక వారిలో ఉన్న లోపాలు చెప్తారే తప్ప మంచిని మాత్రం పొరపాటున ఎవ్వరూ చెప్పరు. అత్తమామల గురించి అడిగామనుకోండి, ఏ ఒక్క కోడలైనా కానీ అత్తను గురించి ఒక మంచి మాట చెప్పుద్దని మీరు అనుకోవటం కేవలం మీ అమాయకత్వం. మీరు ఎంత గొప్పగా చూసినప్పుడు కూడా అయితే కనుక వాళ్ళు మాత్రం తప్పుగానే చెప్తారు. ఇక స్నేహితుల దగ్గరికి వస్తే కనుక మనం ఉన్నంతసేపు మన గురించి మంచిగా మాట్లాడతారు, మనం వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన వారితో మన గురించి చెడుగా మాట్లాడతారు. మనుషుల యొక్క ప్రవర్తన నైజం అలాంటిది. సో మన గురించి మంచిగా మాట్లాడతారని మీరు ఎప్పుడు చెప్పొద్దు. అందుకని యేసుప్రభు ఈ సంగతిని గుర్తెరిగి ఇక మాట్లాడినా ఒకటే మాట్లాడకపోయినా ఒకటే అనే ఉద్దేశంతో ఆయన గవర్నర్ గారు అడిగిన, న్యాయమూర్తి అడిగినప్పుడు కూడా ఈయన మౌనంగా ఉండిపోయాడు. యేసు వారికైతే కనుక ఏ ప్రత్యుత్తరము ఇయ్యలేదు. కనుక పిలాతు నాతో మాట్లాడవా, నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నీ వెరుగవా. ఎందుకంటే ఇతను రోమీయుడు, రోమా గవర్నరు, రోమ్ పట్టణం నుంచి వచ్చిన వాడు ఇతను. ఇతనుకున్న ఫీలింగ్ ఏంటంటే కనుక మేము తలుచుకుంటే ఏదైనా చేయగలం, మా చేతుల అధికారం ఉందనుకునే భావన ఇతనిది. అందుకని యేసు ప్రభు దగ్గరకు వచ్చి నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను అన్నాడట. లోకంలో చాలామందికి ఎలాంటి అభిప్రాయం ఉంది, నేనే కనుక అనుకుంటే ఏం జరుగుతుందో తెలుసా, నేనే కన్నెర్ర చేస్తే ఏం జరుగుతుందో తెలుసా, నేను తలుచుకుంటే ఏం జరుగుతుందో తెలుసా అని చాలామంది విర్రవీగే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ యేసు ప్రభు సమాధానం అయితే కనుక ఒకటేనండి. యేసు నమ్ముకున్న మీరు కూడా ఇదే సమాధానం చెప్పండి, మాట కూడా మాట్లాడక్కర్లా.
మాట కూడా మాట్లాడక్కర్లేదు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ మనసులో ఒకటి పెట్టుకు మాట్లాడుతున్నప్పుడు ఇక మనం మాట్లాడిన ప్రయోజనం లేదు. వాళ్ళు యథార్థంగా మాట్లాడినప్పుడు మనం కూడా మాట్లాడడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు తప్పులుంటే సరి చేసుకుంటారు. కానీ ఆల్రెడీ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత, నీ గురించి వాళ్ళు చెడు ఆలోచన చేసి నిర్ణయం తీసుకున్న తర్వాత నువ్వెంత నెత్తి నోరు కొట్టుకున్నప్పుడు కూడా ఏమీ ప్రయోజనం ఉండదు. అప్పుడు యేసు ప్రభు అన్నాడు, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలనని పిలాతు అంటే, అప్పుడు యేసు పైనుండి నీకు ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. ఏంట్రా నువ్వు చేసేది? యేసు ప్రభు మనసులో అనుకున్నది అదే, ఏ నువ్వు చేసేదేంటి? నేను ఏమవ్వాలో నిర్ణయించవలసింది ఎవరు? దేవుడు. నేనేమై ఉన్నానో అది దేవుని వలన అంటాడు. ఆ ఫిలిప్పీ పట్టణంలో రోమా పట్టణాల సంఘం రాసినప్పుడే పౌలు గారు కూడా అక్కడ అదే చెప్తాడు. ఆ అధికారుల దగ్గరకు వచ్చినప్పుడే చెప్తున్నాడు, ఆ పట్టణంలో ఉన్నవారు రాస్తున్నాడు, నేను ఏమై ఉన్నానో అది దేవుని వలన, ఇది రాజును బట్టి కాదు, ఇది మంత్రులను బట్టో ప్రధానమంత్రులు బట్టో ముఖ్యమంత్రులు బట్టి ఈరోజు నేను లేను, లోకంలో ఏ అధికారిని బట్టి ఈరోజు నేను లేను, వాటెవర్ ఏదైతే నా స్థితి ఉన్నదో ఈ స్థితికి కారణం దేవుడు. నేను పేదవాడుగా ఉన్నానా ధనవంతుడిగా ఉన్నానని చెప్పి మనుషులు బట్టి జరగదు. నన్ను ఏ స్థానంలో ఉంచాలని దేవుడు అనుకున్నాడో, ఎందుచేత నాకు ఈ సమయం ఇచ్చాడో అది దేవుని చిత్తం. పైనుండి ఇయ్యబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు. ఈరోజు లోకంలో చాలామందికి అర్థం కావట్లా. మనుషులు అనుకుంటున్నారు నేను తలుచుకుంటే అది చేయగలను ఇది చేయగలనని. ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఇక్కడ కూర్చున్న మీరు కూడా అనవసరమైన ప్రలాపనలో పేలకండి. ఏదో జరుగుతుంది నేను చేయగలనని మీరు అనుకుంటే కనుక చివరికి ఏదో ఒక రోజు చేయనిపించుకుంటారు. దేవుడు అనుకున్నదే జరుగుతుందే తప్ప దేవుడు నియమించింది మాత్రమే మన బ్రతుకులో జరుగుతుంది. కానీ మనం అనుకున్నది ఏది నెరవేరదన్న సంగతి మాత్రం మొట్టమొదట మీరు గుర్తుపెట్టుకోవాలి. దానియేలుని ఏదో చేద్దాం అనుకున్నారు, ఏం జరిగింది? మొర్దెకైని ఏదో చేయాలనుకున్నాడు, ఎవరు? హామాను. ఏం జరిగింది? షద్రకు మేషాకు అబేద్నెగోలను అయితే కనుక ఏదో చేయాలనుకున్నాడు నెబుకద్నెజరు, ఏం జరిగింది? యోసేపుని ఏదో చేయాలనుకున్నది పోతీఫరు భార్య, ఏం జరిగింది? మోషేని ఏదో చేయాలనుకున్నారు, కానీ ఏం జరిగింది? దావీదుని ఏదో చేయాలనుకున్నాడు సౌలు, ఏం జరిగింది? మీరు ఎవరి గురించి అయినా కానీ తాత్కాలికంగా కొంతమంది మీ మీద ఆధిపత్యం చలాయించవచ్చు, మిమ్మల్ని తాత్కాలికంగా ఎవరో ఒకరైతే కనుక ఇబ్బంది పెట్టడానికో ఏడ్పించడానికి ప్రయత్నించవచ్చు. ఫైనల్గా జరిగేది ఏంటంటే దేవుడు అనుకున్నది జరుగుతుంది తప్ప మీరు అనుకున్నది ఏది కూడా జరగదు. మనుషులు ఊరికే ప్రయాసపడతారు, దేవుని ఎదిరించడానికి ప్రయత్నిస్తారు. దేవుని చిత్తాన్ని ఎదిరించగలిగేంత సామర్థ్యం అనుకుంటుందా? ఆయన చెప్పిన మాటకు ఎవరైతే కనుక వినయంగా లోబడిపోతారో వారు ధన్యులవుతారు. దేవుడు చెప్పిన మాటకు వినయంగా ఎవరైతే కనుక లోబడిపోతారో వారు ధన్యులు అవుతారు. పైనుండి ఇయ్యబడి ఉంటేనే తప్ప, ఆ పరలోకమందున్న దేవుడు అనుకుంటే తప్ప నువ్వు అనుకున్న ఏది జరగదు. అందుకనే దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడు ఎవడు? అంత దమ్మున్నవాడు ఎవడు?
ఇక్కడ కూర్చున్న మనకు కూడా ధైర్యం అదే, ఎవరండి మనల్ని కాదనేది. నువ్వు నిజంగా కనుక దేవుని చిత్తం చొప్పున యథార్థంగా నువ్వు బ్రతుకుతున్నట్లయితే, నువ్వు దేవుని చిత్తాన్ని అనుసరించి కనుక నువ్వు ఉన్నట్టయితే కనుక ఎవ్వరూ నిన్నేమీ చేయలేరు. నువ్వు తొందరపడకుండా విశ్వాసంలో కనుక స్థిరంగా ఉంటే, ఎవరో కొడతానన్నారనో తిడతారనో బెదిరిపోయి నువ్వు నువ్వు బెదిరింపులకు భయపడి నువ్వు తొందరపడిపోవటం కాకుండా ఆ దేవుని చిత్తానికి మనల్ని మనం సమర్పించుకున్న రోజున తప్పకుండా ఆ దేవుని కృపలో మనమందరం కూడా వర్ధిల్లటానికి అవకాశం ఉంటుంది. సమయం వచ్చినప్పుడు తగిన సమయం ముందు దేవుడు మిమ్మను హెచ్చిస్తాడు. అప్పటి వరకు శత్రువులు అనుకున్న వాళ్ళు, వారవలేని అనుకున్న వారు నేను ఏదన్నా చేసినా చివరికి మూడవ దినాన్న చనిపోయిన యేసు ప్రభువారిని కూడా అయితే కనుక ఆయన తిరిగి లేపి పరలోకమందున తన కుడి పార్శ్వమును కూర్చుని పెట్టుకున్నాడు. మరి ఇట్టి గొప్ప దేవుడు మనందరికీ తెలియచేసే సత్యాన్ని బట్టి తొందరపడి ఎవరు కూడా దేవుని సంకల్పాన్ని మరిచేవారుగా కాకుండా, నా మీద నేరం మోపటానికి ఎవరికి హక్కు ఉంటుంది? వాళ్ళు మోపినా తాత్కాలికంగా వాళ్ళు విజయం సాధిస్తారే తప్ప ఎప్పటికైనా దేవుని దృష్టిలో మాత్రం నేనే విజయం సాధిస్తానని మనమందరము కూడా అయితే కనుక మన ప్రభుని యేసుక్రీస్తు జరిగిన సంఘటన గుర్తెరిగి ఆయన చెప్పిన బోల్డ్ మాట కదా, పైనుండి ఇయ్యబడితేనే తప్ప నా మీద నీకు ఏ అధికారం లేదు. ఎవరు మిమ్మల్ని గురించి చెడుగా అనుకున్నప్పుడు కూడా ఇదే చెప్పండి, నేను ఏమవ్వాలో నిర్ణయించవలసింది దేవుడు. నువ్వు అనుకున్నంత మాత్రం చేత నన్నేమీ చేయలేవు. ఆ దేవుని చిత్తానికి నన్ను సమర్పించుకున్నానని ఆ దేవుని ముందు మనమందరం కూడా వినయంగా ఉండటానికి అవకాశం కలిగేటట్టుగా ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధిలో మనమందరం కూడా మనం భక్తితో ఉండటానికి ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.